హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీలు ఏమంటే బొరుగుల లడ్డు, ఇంకోటి అవకాడో పచ్చడి. బొరుగుల లడ్డు అంటే మరమరాల లడ్డు. మరమరాల లడ్డు ఎట్లా చేస్తారంటే నేను వీడియోలో చూపించాను, టూకీగా చెప్తాను. అయితే ఈ మరమరాల లడ్డు వేయించాలి. ఫస్ట్ మరమరాలు వేయించుకోవాలి. ఒక పావు కిలో ప్యాకెట్ తెప్పించానండి, ఇంత ప్యాకెట్ తెప్పించాను. ఆ ప్యాకెట్ల కాసు నుంచి మిగతావన్నీ పోసాను. అంటే 6 గ్లాసులు బొరుగులు పోసాను. పోసి గ్లాసున్నర బెల్లం వేసాను. ఆ బెల్లాన్ని ఏం చేయాలి, ఇదేమో వేయించి పెట్టుకోవాలి బొరుగులు. బెల్లం ఏం చేయాలి, పాకం పట్టాలి. కొంచెం నీళ్లు చల్లేసి పాకం పట్టాలంటే పాకం బాగా కరగాలి. పైగా ఇలా నీళ్ళల్లో వేస్తే ఉండపాకం రావాలి. ఉండపాకం వచ్చేదాకా చేయాలి. ఇలా ఇలా తిప్పుతూ ఉంటే నీళ్ళల్లో వేస్తే ఇలా ఉండలాగా వస్తుంది. అప్పటిదాకా ఉంచాలి. అందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకున్నాక ఈ ఉండ వచ్చింది కదా పాకం, ఈ బొరుగులు అందులో వేసాను. నేనేం చేశాను, బొరుగులన్నీ వేయించి బేసన్లో పోసేసాను. ఆ బేసన్లో ఇది పోసేసాను, పాకం పోసేసి కలిపేశాను. మా కవిత ఏమో ఉండలు చుట్టేసింది. నాకు వేళ్ళకి పట్టదని నేను చుట్టలేకపోయాను, అది చుట్టేసింది. అది బొరుగుల లడ్డు, మరమరాల ఉండలు, ఎట్లయినా పర్వాలేదు. తర్వాత అవకాడో పచ్చడి. అవకాడో పచ్చడి అంటే అవకాడో ఇంత ఉంటుంది, నేను వీడియోలో చూపించాను చూడండి. అవకాడో ఇలా ఇలా కోసేస్తే లోపల గింజ, ఇంత గింజ వస్తుంది. ఆ గింజను తీసేసి ఇలా చెంచాతో తీసేస్తే పై పిచ్చంతా ఉంటుంది, లోపల గుజ్జంతా వచ్చేస్తుంది. దాన్ని ఏం చేయాలి, కాస్త పసుపు వేసి అట్టు పెట్టుకోవాలి. ఉప్పు, పసుపు, తర్వాత ఏమో మిరపకాయలు వేయించుకోవాలి. ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు రెండు వేయించుకోవాలి. వేయించుకుని ఎలాగా వేయించుకోవడం, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి వేయించుకుని ఇంగు వేసేసి కొత్తిమీర వేసి కరివేపాకు వేసి అన్నీ వేయించేసుకోవాలి. వేయించేసుకుని గ్రైండ్ చేస్తూ నిమ్మరసం వేయాలి. ఒక నిమ్మకాయ గట్టిగా పెద్ద నిమ్మకాయ రసం పిండేసేయాలి. పిండేస్తే ఉప్పు సరిపడా వేసేసుకుంటే అంతే, అవకాడో పచ్చడి రెడీ. అంటే రుచిగా చేసుకోవాలండి మనం. అది రుచి ఉండదు, చప్పగా ఉంటుంది అవకాడో. దానిలో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, అవి ఎప్పుడైనా తీసుకోవాలి అని అంటారు కాబట్టి మనం అలా తీసుకుంటున్నాం. చాలా బాగుంది, మీరు కూడా చేసుకోండి అవకాడో పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోని వాళ్ళు ఉంటే చివరి వరకు వీడియో చూడండి. బొరుగులు లడ్డు ఎలా తయారు చేయాలి, అవకాడో పచ్చడి ఎలా తయారు చేయాలి మీకు కూడా తెలియాలి కదా. Bye bye.
ఇవి సన్నగా వేయించుకోవాలండి. ఇవి మరమరాలు కొంచెం కరకర అనేటట్టు వేయించుకోవాలి. ఇదిగోండి బెల్లం. బెల్లం ఇది ఒక గ్లాస్ చూపిస్తాను. ఆ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ మరమరాలు తీసుకున్నాను, కొద్దిగా అట్టు పెట్టాను, మిగతావన్నీ పోసేసాను. అంటే దగ్గర దగ్గరగా 6 గ్లాసులు మరమరాలకిను 2 గ్లాసులు బెల్లం పట్టింది. ఆ బెల్లం పాకం పట్టి గట్టిగా పట్టాలి. బెల్లం పాకం ఎలా గట్టిగా ఎలా తెలుస్తుందంటే నీళ్ళల్లో వేసి అది ఉండలాగా వచ్చాక అప్పుడు దాంట్లో పోయకుండా ఏం చేశాను, బేసన్లో పోసేసి బాగా కలిపేశాను. కలిపేసి ఉండకట్టేసాము. మా కవిత కట్టింది, నేను కట్టలేకపోయాను, ఉండలు కట్టేసాం. అది ఇదిగోండి, ఈ గ్లాసుతో 2 గ్లాసులు బెల్లం పోసాను. 6 గ్లాసుల మరమరాలకి 2 గ్లాసుల బెల్లం పోసాను. ఇలాచీ పౌడర్ వేశాను. అంతే, ఈజీనే. అది బెల్లం గట్టి పాకం వచ్చే వరకు నీళ్ళల్లో వేస్తే గట్టి పాకమా పలచబడిపోతుందా తెలుస్తుంది. గట్టి పాకం అయితే ఉండలాగా ఉంటుంది. దాన్ని తీసుకుని అప్పుడు బేసన్లో పోసేసి మరమరాలు చూసుకుంటూ పోసేయటమే, అయిపోయాయి మరమరాలు ఉండలు రెడీ. చూసారా ఉండలు ఎలా ఉన్నాయో? బాగున్నాయి, తింటాక కూడా బాగున్నాయి. ఇదిగోండి అవకాడో ఇలా ఉంటుంది. దాన్ని కట్ చేస్తే ఇదిగోండి ఇలా కట్ చేసి లోపల గుజ్జంతా తీసేయాలి. కనపడుతుంది కదా, లోపల గుజ్జంతా తీసేయాలి. తర్వాత గింజ వస్తుంది, గింజ ఉంటుంది లోపల, ఆ గింజ తీసేయాలి. అది అవకాడో పచ్చడికి ఇలా తిరగమాతలోనే అంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి, పచ్చిమిరపకాయలు వేసి, ఒక ఉల్లిపాయ వేసి, ఎండుమిరపకాయలు వేసి, తర్వాత కరివేపాకు వేసేసి వేయించేసేయాలి. కొద్దిగా ఇంగు కూడా వేస్తాను. తర్వాత దాన్ని గ్రైండ్ చేయాలి, నిమ్మరసం వేసి గ్రైండ్ చేయాలి. ఇది అవకాడో.
అవకాడో ఇలా ఉంటుంది కదా, దాన్ని నిలువుగా కట్ చేస్తే గింజ వచ్చేస్తుంది. దాన్ని తీసేసి పైపెచ్చంతా ఇలా చాకుతో చెంచాతో కానీ ఇలా అంటే వచ్చేస్తుంది అంతా. అది అవకాడో. వెల్లుల్లిపాయలు కూడా వేసానండి, వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఇక వేగాయి. ఇది గ్రైండ్ చల్లారాక గ్రైండ్ చేద్దాం. గ్రైండ్ చేసేసి ఇది కూడా ఒక తిప్పు తిప్పి తీసేయాలి అవకాడోను కూడా. అప్పుడు నిమ్మరసం వేయాలి. ఇందులో గ్రైండర్లో వేసాను. ఇందులో ఉప్పు పసుపు రెండు వేసాను. అంతే, గ్రైండ్ చేసేయటం, ఈ నిమ్మకాయ రసం పిండటం, అంతే. అవకాడో పచ్చడి. అవకాడో పెద్ద రుచిగా ఏం ఉండదండి, కాకపోతే మనం అన్నీ వేసి చేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇదిగో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ ఇవన్నీ వేసి నిమ్మకాయ రసం వేసి చేస్తే అప్పుడు పచ్చడి లాగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది పచ్చడి. సరేనా? మీరు చేసుకోండి, ఈజీనే. అవకాడో కట్ చేయడం కూడా ఈజీనే. సరేనా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోని వాళ్ళంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. ఈ అవకాడో పచ్చడి ఎలా చేశానో మీకు కూడా తెలుస్తుంది, మీరు చేసుకోవచ్చు. రైట్.